డైలీ మీరు పెట్టే డైలీ వింటున్నా యాక్చువల్లీ మన పోస్ట్లో వస్తాయి కదా సార్ వీడియోస్ వాట్సాప్ మన యూట్యూబ్ డైలీ వింటా సార్.
ఉమ్. అదే మీకు మొత్తం ఏంటంటే కంప్లీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాము. డౌట్స్ అనేవి కూడా చాలా తక్కువ ఉంటాయండి.
అవును సార్, షూర్.
ఏదైనా ఉన్నా కూడా మీకు వెంటనే కాల్ రెస్పాండ్ అవుతున్నారు కదా.
అవును సార్, అవును సార్. చాలా చాలా బాగుంటుంది సార్ మీరు చెప్పే విధానం.
ఉమ్. ఎలా ఉంది? మీరు ఎన్ని వీడియోస్ చూసారు మొత్తం ఇప్పటి వరకు?
ఇప్పటికైతే మాకు ఫార్టీ అయిపోయినాయి సార్. నావి
ఎన్ని అయిపోయినాయండి?
ఫార్టీ ఫార్టీ అయిపోయినాయి సార్.
ఫార్టీ అయిపోయినాయా? ఇంకా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి, ఇంకో ఫార్టీ ఉంటాయి కదా.
అవును సార్. అవును సార్, ఇంకా ఫార్టీ ఉన్నాయి చాలా ఉంది సార్ నేర్చుకోవాల్సింది.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది మీకు క్లాసెస్ అన్నీ అర్థమవుతుందా?
నాకు చాలా క్లారిటీ ఉంది సార్, చాలా క్లారిటీ. అసలు ఎంత క్లారిటీ అంటే అంత చాలా నీట్గా అది మీరు చెప్పే విధానం చాలా మంచిగా ఉంటుంది సార్. అసలు చాలా అంటే ఈజీగా అర్థమవుతుంది sir. Telugu medium sir actually చాలా ఈజీగా అర్థమవుతుంది సార్ అన్ని కాన్ఫిగరేషన్స్ కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిదీ బిట్టు బిట్టు మీనింగ్ చాలా మంచిగా చెప్తారు సార్. ప్రతిదీ నోట్స్ ఇస్తారు, మంచిగా ఉంటుంది సార్ అసలు.
ఉమ్.
చాలా బాగా చెప్తారు సార్. ఆ విషయంలో అయితే చాలా <laughs> I'm happy sir.
Um. Okay okay. మీకు సబ్జెక్ట్ అంతా క్లియర్గా అర్థమవుతుంది కదా?
అవును sir, sure, damn sure sir.
ఉహు. ఎర్రర్స్ ఏమైనా వచ్చినాయా మీకు?
ఇప్పటిదాకైతే ఏం రాలేదు సార్. అంటే అంటే మంచిగా చేస్తున్నాం కాబట్టి ఏం రావట్లేదు.
ఉమ్. ఆ.
ఒకవేళ మిస్టేక్ చేస్తుంటే వస్తాయి, కానీ మీరు చెప్పిన తర్వాత మీరు చెప్పిన విధానం మీరు మీరు చేసేదాన్ని బట్టి మేము చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా రైజ్ అవుతలేదు సార్, ఎర్రర్స్ రైజ్ అవుతలే.
ఓకే. మీకు ఏమైనా ఎర్రర్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను, don't worry.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
మీకు ఈసీసీ ప్లస్ ఎస్ ఫోర్ రెండు ఇచ్చాను వీడియోస్,
అవును సార్, ఇచ్చారు సార్. అవును, రెండు ఇచ్చారు, రెండింటివి.
రెండు కూడా నేర్చుకోవాలి.
అవును సార్, రెండు నేర్చుకుంటున్నా ప్రస్తుతానికైతే.
ఈసీసీ ఒక టూ టైమ్స్ చేయండి, ఈసీసీ టూ టైమ్స్ చేయండి, తర్వాత ఎస్ ఫోర్ హనా కంటిన్యూ చేయండి.
ప్రస్తుతానికైతే నేను ఒక రెండు కంపెనీ కోడ్స్ రన్ చేస్తున్నా సార్, అన్నీ యాప్ చేస్తూ.
ఉమ్.
ఇంకా డైలీ పన్నెండు మీరు చెప్పినవన్నీ కూడా చేసుకుంటా సార్. అంటే ఎక్కువ ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి అండి మీరు?
మాది ఎల్బీనగర్ సార్, మాది ఎల్బీనగర్లో ఉంటాను నేను.
L B Nagar, Hyderabad. Okay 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 okay.
అవును సార్.
Um. Training అయితే ఎలా ఉంది? క్లియర్ అంతా?
ట్రైనింగ్ అయితే సూపర్ సార్. అసలు దానికి చెప్పడానికి నాకు మాట రావట్లేదు సార్ యాక్చువల్లీ,
ఉమ్.
అసలు నాకు మాటలు రావట్లేదు. కానీ చాలా బాగుంటుంది సార్. అంటే నేను చాలా చూశాను సార్ వాళ్ళని, కాకపోతే ఇట్లా చాలా నెమ్మదిగా ప్రతిదీ క్లారిటీగా ఎవరు చెప్పలేదు sir.
Okay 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 అండి. ఓకే, ఆల్ the best అండి.
Okay, thank you sir. Sir నాకు అది అదే మన లాస్ట్ వీక్ మీరు చేసింది ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఉన్నాయి కదా sir, answers questions topics. Okay, thank you sir, thank you so much sir.
Um, okay okay, నేను యాడ్ చేస్తానండి. ఉమ్.
Okay sir, thank you sir.
మీరు నాకు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఏదైనా గ్రూప్లో యాడ్ చేయమని నేను యాడ్ చేస్తాను.
ఓకే సార్, చేస్తాను సార్, ఇప్పుడే చేస్తాను sir.
Okay okay, thank you అండి. బాబాయ్.
Okay, thank you sir, thank you sir.
బాబాయ్.
Bye.